పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
మనసు పడ్డవాడినే మనువాడాలని కలలు కనింది. కానీ తల్లిదండ్రులు అంగీకరించలేదు. అయితేనేం వారిని ఎదిరించి మరీ ప్రియుడినే పెళ్లి చేసుకుంది. ఇక కోరుకున్న వాడినే వివాహం చేసుకోవడంతో ఆ అమ్మాయి ఆనందానికి అవధులు లేవు. అలా కొన్ని రోజులు గడిచింది. ఈ భార్యాభర్తలు సంతోషంగానే గడిపారు. కట్ చేస్తే పెళ్ళై నెల రోజులు కాలేదు, కాళ్ళ పారాని కూడా ఆరనే లేదు. ఇంతలోనే ఈ నవ వధువు ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది. నూతన సంవత్సరం వేళ చోటు చేసుకున్న ఈ విషాద ఘటన తాజాగా హైదరాబాద్లో జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మృతురాలి తల్లిదండ్రులు అయ్యో దేవుడా అంటూ గుండెలు బాదుకుని రోదిస్తున్నారు. ఇంతకు ఈ నవ వధువు ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? అందుకు దారి తీసిన ఆ పరిస్థితులేంటి? అసలేం జరిగింది? ఇదిగో మీరు చూస్తున్న ఈ అమ్మాయి పేరు లావణ్య. అనంతపురంకు చెందిన మోహన్ అనే యువకుడిని నెల రోజుల కిందట హనుమాన్ గుడిలో ప్రేమ వివాహం చేసుకుంది. అప్పటి నుంచి ఈ నూతన దంపతులు ఎల్బీ నగర్ ప్రాంతంలోని ఓ కాలనీలో నివాసం ఉంటున్నారు. పెళ్ళై కొన్ని రోజుల పాటు వీరి దాంపత్య జీవితం సాఫీగానే సాగింది. కానీ ఏం జరిగిందో తెలియదు. పెళ్ళైన నెల రోజులకే లావణ్య షాకింగ్ డిసిజన్ తీసుకుని కన్నవాళ్లకు కడుపు కోతను మిగిల్చి వెళ్ళిపోయింది. నూతన సంవత్సరం వేళ లావణ్య తాజాగా ఇంట్లో ఫ్యాన్కి ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఈ సీన్ చూసిన భర్త, స్థానికులు షాకు గురయ్యారు. వెంటనే ఎల్బీ నగర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. క్షణాల్లో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ యువతి మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న లావణ్య తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే లావణ్య ఆత్మహత్యకు కుటుంబ కలహాలే ప్రధాన కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాలలో దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.